గారికి, నా యాదవ్ యాదవ్ గారికి, అదేవిధంగా కట్టన్న గారికి, బాబన్న గారికి, చంద్రమౌళి గారు, అదేవిధంగా రాజిరెడ్డి, అబ్బా శ్రీనివాస్, అదేవిధంగా ఉంటే శ్రావణ్ కుమార్, రాజు, అంబన్న, సూర సతీష్, విజయ్ ఎమ్మెల్యే మొలుగూరి బిక్షపతి గారు, వారికి కాంగ్రెస్ పార్టీ పట్టణ శాఖ తరఫున, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వేదికపైనటువంటి అందరి పక్షాన పేరు పేరున వారికి స్వాగతం పలుకుతూ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది.
పత్రికా సమావేశం నిర్వహిస్తున్న దీని యొక్క పట్టణ అధ్యక్షులు మిత్రులు కోయ శ్రీనివాస్ గారికి, వేదిక మీద పెద్దలకు, పరిపాలన బీఆర్ఎస్ పార్టీని ఇటు పరకాల నియోజకవర్గంలోనైతేనేమి రాష్ట్రంలోనైతేనేమి ఓడించాలనే లక్ష్యంతో నేను ఈటల రాజేందర్ గారి యొక్క పిలుపు మేరకు రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ తొమ్మిదో తారీఖున భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. కాలక్రమేణా జరిగినటువంటి పరిణామాల తర్వాత ప్రజలు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, బీఆర్ఎస్ పార్టీని ఓడించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రము అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేస్తాయని ఆలోచించిన ప్రజలు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. గత డెబ్బై ఐదు ఎనభై రోజులు జరుగుతున్నటువంటి పరిపాలన దక్షత, మన యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు, అతను ఇచ్చినటువంటి ఒక ఆరు గ్యారంటీల హామీ అయితేనేమి, అవినీతిపై అలుపెరగని పోరాటం అయితేనేమి, సామాన్య ప్రజలకు చేరువగా ఉండేటువంటి ఒక ఉద్దేశంతో ఇరవై నాలుగు గంటలు పనిచేసి ఆ యొక్క చిన్న వయసులో అందరి అభిమానాలు చూరగొని అతని కన్నా సీనియర్గా ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ నాయకులను మెప్పిస్తూ, ఇటు కార్యకర్తలను మెప్పిస్తూ, ప్రజలను మెప్పిస్తూ, అధిష్టానాన్ని మెప్పించి ముందుకు వెళ్తున్నటువంటి ఒక ముఖ్యమంత్రి నాయకత్వం నాకు బాగా నచ్చి, అతని యొక్క నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతమే అవడమే కాకుండా సామాన్య ప్రజలకు న్యాయం జరుగుతుంది, ముఖ్యంగా ఉద్యమకారులకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో నా వెంట నడిచినటువంటి ఒక ఉద్యమకారులకు కూడా న్యాయం చేస్తాననే నమ్మకంతో నేను కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది. గత రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఉద్యమంలో వాడుకొని పన్నెండు వందల యాభై మంది బిడ్డల ప్రాణాల తర్వాత వాళ్ళ మీద కుర్చీ చేసుకొని కూర్చున్నటువంటి గత ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఒక్కనాడైనా ఉద్యమ కార్యకర్తల గురించి, ఉద్యమ నాయకుల గురించి, లేకుంటే వాళ్ళ మీద ఉన్నటువంటి కేసుల గురించి, నష్టపోయిన కుటుంబాల గురించి ఆదరించినటువంటి ఒక పరిస్థితి లేదు. ఈ యొక్క రెండు నెలల పదిహేను రోజుల్లోనే ఎన్నికల ముందైతేనేమి, ఎన్నికల తర్వాతనేమి ఉద్యమకారులకు భరోసా ఇచ్చి మాట్లాడే ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు అని సందర్భంగా తెలియజేస్తున్నాను. అతని మీద ఒక విశ్వాసం ఉంది. అంటే అన్నమాట ప్రకారం ఇప్పటివరకే చాలా సమస్యలు పరిష్కారం చేస్తున్నాడు, నిర్ణయాలు త్వరితగతిన తీసుకుంటున్నాడు, ఎప్పటికప్పుడు సమస్యల పరిష్కారానికి కమిటీలు వేస్తున్నాడు. ఉన్నత అధికారులను సలహాలు తీసుకోవడమే కాకుండా ఇతనికన్నా సీనియర్ నాయకుల సలహాలు తీసుకొని కూడా ముందరికి నడు. అక్కడ నాయకత్వాన్ని మేము విచారించిన తర్వాత తప్పనిసరిగా అందరినీ తీసుకుంటాము. ఎవరైనా ఒక్కరిద్దరు ఇబ్బంది ఉంటే వాళ్ళ సూచన మేరకు పక్కకు పెడతాం, కానీ పార్టీని బలోపేతం చేయవలసిన అవసరం ఉందని చెప్పిండు. నాకు వచ్చినటువంటి ఒక అభ్యర్థులను సంవత్సరాల ఎమ్మెల్యే అధికార పార్టీలో పదిహేను సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేసిండు. కానీ తండ్రి సంపాదించిన ఇంటనే ఉంటాడు. కానీ మన ఎమ్మెల్యే రెండు పర్యాలకు ఎన్ని కోట్లు సంపాదించినంటే నేను చాలాసార్లు చెప్పిన పత్రికా విలేకరులు ఎన్నిసార్లు పరకాల కాదు ఇల్లు హైదరాబాద్, ఢిల్లీలా, అమెరికాలో ఎక్కడ పడితే అక్కడ కొనుక్కున్నాడు. ఎన్ని వేల కోట్లు ఉన్నాయో తెలియదు, ఎన్ని వేల ఎకరాలు ఉన్నాయో ఆయనకి తెలియదు. రాబోయే రోజుల్లో ఎంక్వైరీ చేస్తే, ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఎంక్వైరీ చేస్తే అప్పుడు బినామీలతో సహా బయటికి వెళ్తారని సందర్భంగా తెలుస్తారు. నేను తెలియజేస్తున్నా. ఏదేమైనా ఒకటి, నేను కాంగ్రెస్లో పార్టీ చేరిన తర్వాత మొట్టమొదటి సమావేశంలో చెప్పేది ఏంటంటే, పాత కాంగ్రెస్ పార్టీ నాయకులు మనసు నొచ్చుకునే విధంగా, వాళ్ళకి ఇబ్బంది కలిగే విధంగా, వాళ్ళకు బాధపడే విధంగా నేను ఎలాంటి చర్యలు తీసుకోను. నేను చేసేదంతా పార్టీని బలోపేతం చేయడానికి, పార్టీ ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా, అంటే పార్లమెంటు అభ్యర్థి కావచ్చు, కింద సర్పంచ్ కావచ్చు, పరకాల కౌన్సిలర్ కావచ్చు, వాళ్ళని గెలిపించడమే మొలుగూరి బిక్షపతి మీద ఉన్నటువంటి ఒక ప్రథమ కర్తవ్యం సందర్భంగా తెలియజేస్తున్నాను. పార్టీని బలోపేతం చేయడము, ఈ ప్రాంతంలో తిరుగులేని శక్తిగా కాంగ్రెస్ పార్టీ నిర్మాణం చేయడము, పార్లమెంటు ఉన్నటువంటి మిగతా ఏడు అసెంబ్లీ సెగ్మెంట్ల కన్నా పరకాల కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థికి అత్యధిక ఓట్లు తీసుకురావడమే నా మా నా ముందున్నటువంటి ఒక ప్రథమ కర్తవ్యం సందర్భంగా తెలియజేస్తూ, నన్ను ఆహ్వానించి నాకు స్వాగతం పలికి ఈరోజు నా యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క పార్టీలో చేర్చుకున్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నా యొక్క నమస్కారాలు తెలుసుకు తెలియజేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వర్ధిల్లాలని చెప్పి మరొకసారి.